Hello viewers, welcome to Lavanyarandoms. ఇవాళ వచ్చేసామండి సఖీకి. వీళ్ళ దగ్గర బొటీక్ అనమాట. కాకపోతే ఈ వీడియోలో కంప్లీట్గా మీకు Halfsarees చూపిస్తున్నాం. మగ్గం వర్క్ బ్లౌజ్ తోటి చాలా బాగుంది. అసలు పట్టునా లేకపోతే సెమీ కంచి పట్టు అని తేడా కూడా అర్థం కావట్లేదు, అంత బాగున్నాయి. వాటితో పాటు కొన్ని వీళ్ళు మగ్గం వర్క్ చేసిన బ్లౌజెస్ కూడా సేల్ చేస్తున్నారు. రీజనబుల్, బడ్జెట్ ఫ్రెండ్లీ, కాంపిటేటివ్ ప్రైస్లో ఉన్నాయి. మీకే అర్థమవుతుంది ఒకసారి వీడియో చూడగానే. డీటెయిల్స్ కానీ అడ్రస్ కానీ అంతా వీడియోలో ఉంటుంది, స్కిప్ అవుట్ చేయకుండా చూడండి.
హాయ్ అండి, welcome to Sakhi. ఈరోజు వచ్చేసి మీకు కంప్లీట్గా పట్టు లెహెంగాస్ చూపిస్తున్నాను. సో ఇవన్నీ వచ్చేసి కంప్లీట్గా మీకు విత్ మగ్గం ప్యాడెడ్ వస్తుంది అనమాట.
ఓకే,
సో ఇది యా సెమీ కంచి పట్టు మేడం.
సెమీ కంచి పట్టు,
ఇవన్నీ వచ్చేసి కంప్లీట్గా ఫ్రీ సైజ్ అనమాట. మీడియం నుంచి మనం XXL to XXXL వరకు యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం లోపల మార్జిన్ అనేది పెడతాం కాబట్టి. సో ఆఫ్టర్ కస్టమర్ డెలివరీ అయిన తర్వాత వాళ్ళు ఐదర్ లూజ్ అయినా చేసుకోవచ్చు, టైట్ అయినా చేసుకోవచ్చు అనమాట. సో ప్రతి బ్లౌజ్కి ప్యాడెడ్ ఉంటుంది. అండ్ ఇలా ఫ్రంట్ మగ్గం వర్క్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనం మగ్గం వర్క్ చేసాము.
ఓకే. సో డీటెయిల్స్ మనకి తెలుసుకునే ముందు అడ్రస్ అండి, ఇది ఎక్కడ లొకేట్ అయింది?
సో యా, ఇది అడ్రస్ వచ్చేసి గోపాల్ నగర్ అనమాట. Road number 4B, near to Gokul plots వస్తుంది. సో ఎవరైనా బై మెట్రో రావాలి అని అనుకున్నా కూడా, సో మనకి మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలోనే మనం జస్ట్ నియర్ కల్వర్ టెంపుల్కి నియర్ బై ఉంటాం అనమాట. సో వాళ్ళు బయలుదేరే ముందు ఒకసారి కాల్ ఆర్ మెసేజ్ చేస్తే నేను లొకేషన్ అనేది షేర్ చేస్తాను. అండ్ యాక్చువల్గా నాది బేసిక్గా బోటిక్. సో మనం కంప్లీట్గా స్టిచ్చింగ్ చేస్తామన్నమాట. సో ఇది ఈ స్టాక్ మొత్తం వచ్చేసి కంప్లీట్గా మనం స్టిచ్చింగ్ చేసింది, మన వర్కర్స్ స్టిచ్చింగ్ చేసింది అండ్ మన మగ్గం వర్కర్స్ మగ్గం చేసింది వర్క్ అనమాట. సో బయట రెడీమేడ్గా తీసుకొచ్చి సేల్ చేసింది అయితే కాదు. సో అండ్ దీంట్లో కలెక్షన్స్ వచ్చేసి చూద్దాము. గ్రీన్ కలర్ అంటారు కదా, సో ఆ కలర్లో అండ్ రాయల్ బ్లూ కలర్లో మనం మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ ఇది.
సో ఒక్కసారి ఫినిషింగ్ చూడండి, మగ్గం వర్క్ది ఫ్రంట్ ఇలా వస్తుంది మగ్గం వర్క్, అండ్ బ్యాక్ సైడ్ అండి
యా, బ్యాక్ సైడ్ వచ్చేసేసి మీకు కంప్లీట్గా వర్క్ వస్తుంది, బ్యాక్ ఓపెన్ వస్తుంది అనమాట.
ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగా ఇచ్చారు.
బ్యాక్ సైడ్ వర్క్ వస్తుంది. అండ్ హ్యాండ్ లెంత్ వచ్చేసేసి 10.5 to 11 ఉంటుంది. సో నియర్లీ ఎల్బో హ్యాండ్స్ వరకు వస్తుంది అనమాట. సో ప్రాబ్లం ఏం లేదు, ఎగ్జాక్ట్గా ఎల్బో హ్యాండ్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ దీనికి మ్యాచింగ్ దుప్పట్టా వచ్చేసి బార్డర్ కలర్ ఏది ఉందో మనకి లెహెంగాలో అండ్ బ్లౌజ్ కూడా ఏది ఉందో సో అదే కలర్ లెహెంగా దుప్పట్టా ఇవ్వటం జరిగింది. అండ్ ఒకసారి మీరు లెహెంగా కూడా అబ్జర్వ్ చేస్తే నీట్గా కింద వరకు మనకి ఈ ఫ్రిల్స్ అనేది ఐరన్ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు మొత్తం నీట్గా.
ప్లీటింగ్ మొత్తం ఐరన్ ప్లీటింగ్ చేసేసారు.
అండ్ లోపల కూడా మనకి కాటన్ మెటీరియల్ లైనింగ్ ఉంటుంది.
ఓ కాటన్, ప్యూర్ కాటన్.
ఇది కూడా ప్యూర్ కాటన్ వాష్ చేసి వేసింది అనమాట. సో డైరెక్ట్ గా మనం స్టిచ్చింగ్ చేసింది అయితే కాదు, కంప్లీట్ గా ఈ కాటన్ కూడా వాష్ చేసి చేసింది. అండ్ బ్లౌజ్ కూడా మనం ఏ కాటన్ వాడామో అది కూడా కంప్లీట్ గా వాష్ చేసి ఐరన్ చేసి వేసిన లైనింగ్. అండ్ దీనికి వచ్చేసి మీకు ఇక్కడ మార్జిన్స్ ఉంటాయి. సో 32 నుంచి 42, 40 వరకు మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు లెహెంగా. అండ్ దీంట్లో కొన్ని కలర్స్ ఉన్నాయి, కలర్స్ మీకు నేను చూపిస్తాను. యా,
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మనకి నార్మల్ షాప్లో ఊరికైతే కుట్టించి పెట్టడం వేరు, ఇట్లా బొటీక్లో స్టిచ్ చేయించి పెట్టడం వేరు.
యా, నెక్స్ట్ కలర్ వచ్చేసేసి లావెండర్ కలర్ అన్నమాట. సో గోల్డ్ లావెండర్ కలర్ కి మనం లైట్ గోల్డ్ సిల్వర్ అనేది యాడ్ చేసాం వర్క్ కి. మీరు కావాలంటే ఒకసారి వర్క్ చూడండి, కట్ వర్క్ వచ్చింది కంప్లీట్ గా. అండ్ బ్యాక్ కూడా.
ఇవి ప్రైస్ రేంజ్ ఎలా అండి?
ఇది ప్రైస్ వచ్చేసి 4999, just 4999 and plus shipping.
Oh
Yeah, ఎందుకంటే మనకి రీజనబుల్ ప్రైజెస్ లో ఫ్యాబ్రిక్ అనేది అవైలబుల్ ఉంది కాబట్టి, సో మనం కూడా రీజనబుల్ ప్రైజెస్ లో లెహెంగాస్ ఇవి I mean dispatch చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే, విత్ దుప్పట్టానా ప్రైస్?
సో యా, విత్ దుప్పట్టా వస్తుంది. దీనికి వచ్చేసి కంప్లీట్ గా కాంట్రాస్ట్ దుప్పట్టా అనేది ఇవ్వటం జరిగింది.
నైస్, చాలా బాగుందండి.
యా, నెక్స్ట్ వచ్చేసేసి cream with dark brown colour. And next అనేది ఏది రిపీటెడ్ అయితే ఏ డిజైన్ కి రిపీట్ అయితే లేదనమాట. సో అన్ని నెక్స్ అన్ని డిఫరెంట్ గా ఉంటాయి ప్రతి లెహెంగాకి. ఇప్పుడు ఇది చూడండి, gold colour cream, I mean gold and cream colour లెహెంగాకి మనం బ్రౌన్ కలర్ బ్లౌజ్ ఇవ్వటం జరిగింది. డార్క్ బ్రౌనిష్ అనమాట, బ్లాక్ బ్రౌనిష్ అంటారు కదా. అండ్ బ్యాక్ సైడ్ వర్క్ కూడా చూడండి ఎంత నీట్ గా ఉందో, హెవీగా.
బ్రాడ్గా ఉంది, లేటెస్ట్గా. ఇవి ప్రతిదీ కూడా మగ్గం వర్క్ రిపీట్ అవ్వట్లేదు, నెక్ ప్యాటర్న్స్ కూడా రిపీట్ అవ్వకుండా చేయిస్తున్నారు.
యా, అండ్ దుపట్టా వచ్చేసి మనకి బార్డర్ కలర్ ఏదనేది వస్తుందో సేమ్ అదే కలర్ దుపట్టా అనేది ఇవ్వటం జరుగుతుంది. కింద వరకు నీట్ గా ఫ్రిల్స్ అనేవి ఐరన్ చేయటం జరిగింది. జస్ట్ కాస్ట్ వచ్చేసేసి 4999 plus shipping. Yeah, next colour వచ్చేసి గ్రీన్. గ్రీన్ కి రాయల్ బ్లూ కలర్ బ్లౌజ్ ఇవ్వటం జరిగింది. అండ్ వర్క్ చూడండి, ప్రతిదీ వర్క్ ఎక్కడ రిపీట్ అవ్వదు. ప్రతి blouse padded blouse and back open అనమాట. ఎల్బో హ్యాండ్స్ వర్క్ వస్తుంది.
మంచి ఫ్యాబ్రిక్లో అండి చూడండి. జస్ట్ 4999లో ఇవన్నీ ఏదైనా అదే ప్రైస్ అండి.
యా, ఏదైనా అదే price 4999 plus shipping. And next వచ్చేసి డార్క్ క్రీమ్ కలర్కి బార్డర్ వచ్చేసి రెడ్ వచ్చింది, రెడ్ కలర్ బ్లౌజ్ అనమాట. వర్క్ కూడా మీరు డీటెయిలింగ్ చూడొచ్చు. And compulsory back open and back work వస్తుంది షూర్గా.
nice.
అండ్ సేమ్ బార్డర్ కలర్లో ఏ దుప్పట్టా ఉందో సేమ్ అదే కలర్ దుప్పట్టా ఇవ్వటం జరుగుతుంది.
ఓ,
యా, నెక్స్ట్ కలర్ వచ్చేసేసి cream with pink colour blouse. Work చూడండి, వర్క్ కూడా చాలా డిఫరెంట్ వర్క్ అనమాట. సో కంప్లీట్గా thread work and knot work వచ్చింది ఈ బ్లౌజ్కి. అండ్ బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్గా వర్క్. అండ్ దీని దుప్పట్టా వచ్చేసి పింక్ వన్.
ఇది ఐరన్ ప్లేటింగ్ వల్ల మనకి కొంచెం దగ్గరగా ఉంది, అదర్వైజ్ ఫ్లేర్ అయితే చాలా ఫ్లేర్ వస్తుంది.
చాలా పెద్ద ఫ్లేర్ అండి. నియర్లీ మీకు ఇది 5 to 6 meters ఘేరా అనేది రావటం జరుగుతుంది ఈజీగా.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసేసి డార్క్ గ్రీన్కి పింక్ కలర్ బ్లౌజ్. చాలా అంటే చాలా బాగుంది ఈ కలెక్షన్ అనేది. అండ్ డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంది లెహెంగా మీరు చూస్తే.
చూడండి ఎంత బాగా ఇచ్చారో మగ్గం వర్క్ నల్స్. మనం కూడా ఇంత బాగా స్టిచ్ చేయించుకోలేము. అండ్ మనం ఇన్ఫాక్ట్ చేయించాలి అంటే ఇంత ఫినిషింగ్ తోటి ఈజీగా మనీ ఎక్కువైపోతుంది.
యా, షూర్గా. ఈవెన్ దో మీరు సింగిల్గా ఇలా బ్లౌజ్ మగ్గం చేయించుకుని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలంటేనే నియర్ బై 3,000 to 4,000 వరకు ఛార్జ్ చేస్తారు.
యా,
కానీ మనం 4999లోనే with blouse, lehenga and dupatta with free, I mean ఏమంటారంటే విత్ మగ్గంతో ఇవ్వటం జరుగుతుంది జస్ట్ 4999కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూకి coffee brown.
Coffee brown.
Yeah.
ఇది సెమీ కంచి పట్టు, బట్ లుక్ మాత్రం మీకు ఎగ్జాక్ట్లీ కంచి పట్టు హాఫ్ సారీ స్టిచ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంది.
యా, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో.
మంచి ఎల్లో అండి, రేర్ కలర్ కాంబినేషన్స్ అన్ని.
యా, ప్రతిదానికి మగ్గం వస్తుంది and with padded blouse. And next వచ్చేసి రాణి పింక్.
రాణి పింక్, వావ్, ఆల్ పింక్ లో ఎంత బాగుందో.
యా, కంప్లీట్గా సెల్ఫ్ అన్నమాట ఇది.
బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కి కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారు,
యా, కట్ వర్క్ వస్తుంది అనమాట. దీనికి కంప్లీట్గా contrast dupatta, just 4999.
కాంట్రాస్ట్.
And next వచ్చేసి మీనాకారి వర్క్ అంటారు ఇది కంప్లీట్గా. సో మనకి ఈచ్ లెహెంగాలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది ఇవ్వటం జరిగింది. సో ఈ మీనాకారి వర్క్లో ఈ బ్లౌజ్కి కట్ వర్క్ ఇవ్వటం జరిగింది అండ్ not work అనేది మెన్షన్ చేసాము. అండ్ బ్యాక్ ఓపెన్, బ్యాక్ కూడా వర్క్ ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి సేమ్ బార్డర్ దుపట్టా ఏది ఉందో అదే ఇవ్వటం జరిగింది.
కొంచెం లిఫ్ట్ చేయండి పైకి పట్టుకొని. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, వాట్సాప్లో కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు.
Yeah.
And all over India, out of country కూడా షిప్పింగ్ చేస్తున్నారు.
యా, షూర్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్రీమ్కి బాటిల్ గ్రీన్.
నైస్ కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి.
క్రీమ్కి bottle green and bottle green colour dupatta ఇవ్వటం జరుగుతుంది.
yeah,
అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్, అంటే పిస్తా, డార్క్ పిస్తా గ్రీన్ అంటారు. దీనికి red colour blouse and red colour dupatta. And ఇది లైట్ పింక్ విత్ సిల్వర్ వచ్చింది, కంప్లీట్గా సెల్ఫ్.
నైస్, చాలా బాగుందండి కలర్ కూడా.
యా, బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్గా వర్క్ అనేది ఇవ్వటం జరుగుతుంది.
సిల్వర్ జరీ కాబట్టి మొత్తం సిల్వర్తో హైలైట్ చేశారు.
కంప్లీట్గా సిల్వర్ ఇచ్చాము, సిల్వర్తోనే హైలైట్ చేసాము. అండ్ లాస్ట్ వన్ వచ్చేసేసి అగైన్ క్రీమ్ విత్ రెడ్.
అండ్ మన దగ్గర మగ్గం బ్లౌజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కంప్లీట్గా ఫ్రీ సైజ్ మీద మనం స్టిచ్చింగ్ చేయడం జరిగింది. సేమ్ ప్యాడెడ్తో మనకు అవైలబుల్ ఉంటుంది అనమాట. సో యా, ఇవన్నీ కంప్లీట్గా సేల్ అన్నమాట.
ఇవన్నీ ఇప్పుడు సేల్కి పెట్టేశారు.
ఇది వచ్చేసేసి సెమీ రా సిల్క్, కంప్లీట్గా semi raw silk. Semi raw silk అనగానే చాలా రఫ్గా ఉంటుంది అని అనుకుంటారు, కానీ ఒక్కసారి మీరు టచ్ చేసి చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది ఇది ఫ్యాబ్రిక్ అనేది. సో అండ్ ఇది వచ్చేసి మనకి పర్పుల్, డార్క్ పర్పుల్లో with knot work and zardozi and pearl work అనేది యూజ్ చేయడం జరిగింది. సో మీకు కంప్లీట్గా బాడీ మొత్తం ఇలా బూటీస్ టైప్లో హైలైట్ చేసాము.
ఫ్రంట్ ఇదండి, హ్యాండ్స్కి వర్క్ ఇచ్చారు.
ఇది ఫ్రంట్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి బ్యాక్. బ్యాక్ కూడా కంప్లీట్గా ఆల్ ఓవర్ ఉంది మనకి. అండ్ హ్యాండ్కి కూడా కంప్లీట్గా వర్క్ ఇవ్వటం జరిగింది. అండ్ దీంట్లో మెయిన్ సిల్వర్ అనేది హైలైట్ అవుతుంది కాబట్టి మనం సిల్వర్ కలర్ పైపింగ్తో హైలైట్ చేసాం బ్లౌజ్. హ్యాండ్ కూడా మీకు పైపింగ్ అనేది ఫినిషింగ్ ఇస్తాము.
అవును.
అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా ఫ్రీ సైజ్, 38 నుంచి మీరు 42 వరకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి విత్ మగ్గం, స్టిచ్చింగ్ అండ్ ఫ్యాబ్రిక్తో మనకి 35,000 అవైలబుల్గా ఉంది.
ఓ
అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్లూ.
వీటిలో ఇవన్నీ ఒకటే ఫ్యాబ్రిక్ అండి, సెమీ రా సిల్క్.
యా, కంప్లీట్ గా ఒకటే ఫ్యాబ్రిక్, సెమీ రా సిల్క్, కానీ ఇది హ్యాండ్లూమ్ రా సిల్క్. బయట దొరికే రా సిల్క్ నార్మల్ గా సెమీ రా సిల్క్ వేరు, ఇది హ్యాండ్లూమ్ రా సిల్క్.
అదే
చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట.
కొంచెం పట్టు శారీస్కి కూడా సెట్ అయ్యేలాగా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి.
కంప్లీట్ గా సెట్ అవుతుంది. సో ఈ బ్లౌజెస్ కి మీరు ప్లెయిన్ కలర్ శారీస్ కూడా హ్యాపీగా పేరప్ చేసేసుకోవచ్చు. సో ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు సపోజ్ ఈ బ్లౌజే తీసుకుందాం అనుకోండి, దీనికి మస్టర్డ్ ఎల్లో కానివ్వండి, లేకపోతే దీంట్లో ఏ కలర్ అనేది not mention చేశానో ప్లెయిన్ శారీస్ కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. ఆ శారీస్ కి చిన్న లేస్ వేసేసి హైలైట్ చేసుకుని కూడా మనం పేరప్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి రాయల్ బ్లూ. దీనికి వచ్చి మనకి సిల్వర్ అండ్ లైట్ గోల్డ్ అనేది యూజ్ చేసాము. ఎక్కువ దీంట్లో ఖర్దానా యూజ్ చేసాము అనమాట.
యా,
అండ్ హ్యాండ్ కూడా ఇలా బార్డర్ అనేది ఇవ్వటం జరిగింది. అండ్ చిన్న చిన్న బూటీస్ అనేసి ఇచ్చేసాము. అండ్ బ్యాక్ సైడ్ కూడా
బాగుంది.
కంప్లీట్ గా కంపల్సరీ థ్రెడ్స్ వస్తాయి అన్నమాట. సో మీకు విత్ ప్యాడెడ్ బ్యాక్ ఓపెన్ వస్తుంది.
ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి?
యా, ఇది వచ్చేసి మనకి 4000 పడుతుంది.
ఓకే, మోడల్ని బట్టి
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అనేది అవైలబుల్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి రాణి పింక్. రాణి పింక్ కి కొంచెం కాంట్రాస్ట్ కలర్ థ్రెడ్ తీసుకుందాం, గ్రీన్ వన్, పర్ల్ విత్ కర్దానాతో ఫినిష్ చేసాం అనమాట ఇది. అండ్ కొంచెం హ్యాండ్ కి వచ్చేసి చిన్న చిన్న బూటీస్ ఇచ్చాము. అండ్ బార్డర్ కి వచ్చేసి మనకి ఈ వర్క్ ఇవ్వటం జరుగుతుంది. మనకి నెక్ కి ఏ వర్క్ ఉంటుందో హ్యాండ్ కూడా సేమ్ అదే వర్క్ మీకు రిపీట్ అవుతుంది. అన్ని బ్లౌజెస్ యా నియర్ బై ఉంటుంది, దూరం దూరంగా కాకుండా.
దగ్గరగా ఇచ్చారు, చాలా వర్క్ కూడా దగ్గర దగ్గరగా నీట్గా.
అండ్ ఇంకొకటి కూడా ఏంటి అనేసి అంటే చాలా మందికి మగ్గం బ్లౌజెస్ చేసుకునే వాళ్ళకి రెగ్యులర్ గా ఒక క్వశ్చన్ అనేది రేజ్ అవుతూ ఉంటుంది. మగ్గం వర్క్ చేసుకున్న తర్వాత మేము ఫోల్డ్ చేసి కబోర్డ్ లో పెట్టుకున్న తర్వాత అది షేడ్ అవుతుంది, డ్రై వాష్కి ఇచ్చిన తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతుంది అనేసి.
అది మనం ఏ మెటీరియల్ యూజ్ చేస్తున్నాం, ఏ క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేస్తున్నాం అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను షూర్గా చెప్తున్నాను, నా దగ్గర పర్చేస్ చేసిన మగ్గం బ్లౌజెస్ మీ డ్రై వాష్కి ఇచ్చిన తర్వాత 5 ఇయర్స్ కానివ్వండి, 10 ఇయర్స్ కూడా అది ఫేడ్ అవుట్ అనేది జరగదు.
ఓకే.
100కి 200% చెప్తాను నేను.
సో అంటే మగ్గం వర్క్ యూస్ చేసే మెటీరియల్ని బట్టి ఉంటుందంటారు.
యా, డెఫినెట్గా. ఎందుకంటే ఇప్పుడు కర్దన్న మనకి తులం 100 రూపాయలకి దొరికేది ఉంది, 1000 రూపాయలకి దొరికేది.
ఓ,
సో ఏ మెటీరియల్ యూజ్ చేస్తున్నాం అన్నది ఇంపార్టెంట్ మనకి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3000. అండ్ నెక్స్ట్ వచ్చేసి sky blue, dark sky blue. ఇది కూడా కంప్లీట్గా సిల్వర్తో హైలైట్ చేసాం, పింక్ కలర్ నాట్తో.
ఫిరోజీ బ్లూ అని కూడా చెప్పొచ్చు.
యా, అండ్ హ్యాండ్కి కూడా సేమ్ బార్డర్ ఏది వస్తుందో మనకి అదే ఇచ్చామన్నమాట.
చాలా బాగుంది కలర్.
And back side as usual చిన్న చిన్న బూటీస్తో హైలైట్ చేసాము. ఇది దీని ప్రైస్ వచ్చేసి 3500. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్. బ్లాక్కి ఇది ఓన్లీ హ్యాండ్ అనేది హైలైట్ చేయడం జరిగిందనమాట. మీరు వర్క్ డీటెయిలింగ్ చూస్తే కంప్లీట్గా కట్ వర్క్. ఇప్పుడు కట్ వర్క్లో 2 టైప్ ఆఫ్ కట్ వర్క్స్ ఉంటాయి. మనం కర్దానాతో కట్ వర్క్ చేయొచ్చు, ఇట్లా జెరీతో కట్ వర్క్ చేయొచ్చు. ఇది జెరీతో చేసాము. అండ్ హ్యాండ్స్ కూడా చాలా సింపుల్గా ఎథనిక్ లుక్ వచ్చేలాగా చేసాము అనమాట. కంప్లీట్గా దీనిలో zari and beads only use చేసాము. అండ్ ఇది కంప్లీట్గా హై నెక్. మీరు ఇలా వేసుకున్నప్పుడు ఫ్రంట్ వచ్చేసి ఈ నెక్ అనేది చాలా బ్రాడ్గా కనిపిస్తుంది, చాలా రిచ్ లుక్ వస్తుంది.
యా,
మీరు పళ్ళు అనేది ఒక పొరం మీద వేసుకున్నా కూడా సరిపోతుంది. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బూటీస్ వస్తాయి అన్నమాట. ఏంటంటే ఇది కొంచెం క్లాసీ లుక్ అండ్ కొంచెం రిచ్ లుక్ వస్తుంది అనమాట.
చాలా రిచ్గా ఉంటుంది.
సింపుల్గా ఏదైనా టిష్యూ శారీస్ కూడా వీటి మీద పేరప్ చేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3000.
ఓకే.
అండ్ ఇంకొకటి సేమ్ అదే మోడల్లో రెడ్ వన్. ఇది కంప్లీట్ గా లైట్ గోల్డ్ అనమాట. యాక్చువల్గా సిల్వర్ అనుకుంటారు కానీ సిల్వర్ కాదు, ఇది కంప్లీట్ గా లైట్ గోల్డ్. కంప్లీట్ గా కర్దానా యూజ్ చేసాము with knot work, self thread knot వేసాము. కాంట్రాస్ట్ కొంచెం తీసుకున్నాం అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా స్టార్ టైప్ లో మనం బీడ్స్ ఇవ్వటం జరిగింది. అండ్ నెక్ కి హ్యాండ్స్ కి ఖచ్చితంగా కట్ వర్క్ ఇవ్వటం జరిగింది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసేసి బూటీస్ వస్తాయి.
వావ్.
యా, ఇది కూడా 3000. ప్రతి బ్లౌజ్ విత్ ప్యాడెడ్ ఉంటుంది, ఫ్రీ సైజ్ వస్తుంది. సో మీకు లోపల మార్జిన్ ఉంటుంది, సో ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ నేను పదే పదే రిపీట్ చేసి చెప్తున్నాను, లోపల ఉన్న లైనింగ్ 100కి 200% వాష్ చేసి మేము ఐరన్ చేసి స్టిచ్చింగ్ చేసింది. వన్స్ కస్టమర్ వాష్ చేసిన తర్వాత 100కి 200% బ్లౌజ్ అనేది షింక్ అవ్వదు, నేను గ్యారంటీ ఇస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ వచ్చేసి గ్రే వన్. గ్రేకి light gold and light silver కర్దానాతో highlight చేసాము. అండ్ రెడ్ కలర్ నాట్తో హైలైట్ చేయడం జరిగింది అనమాట. ఫ్రంట్ వచ్చేసి 3 పాయింట్ నెక్, కొంచెం బ్రాడ్ నెక్ ఇచ్చాము. ఇది మీరు అనుకుంటారు పిక్చర్లో మీకు మేబీ వీడియోలో కొంచెం నెక్ బ్రాడ్గా ఉంది అనేసి. ఎందుకు అనంటే మనం బ్యాక్ సైడ్ హై నెక్ ఇచ్చినప్పుడు కంపల్సరీ రెగ్యులర్గా ఇస్తున్న నెక్తో కంపేర్ చేస్తే 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తాం. ఎందుకంటే బ్లౌజ్ మనకి షోల్డర్ వర్క్ వస్తుంది కాబట్టి. సో పర్ఫెక్ట్గా ఇది బ్లౌజ్ అనేది మనకి ఫ్రంట్ లుక్ వైజ్ బాగుంటుంది. సో డీప్గా అయితే 100కి 200% ఉండదు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3000.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి క్రీమ్ కలర్. ఇది మల్టీ పర్పస్ కింద మీరు యూజ్ చేసుకోవచ్చు. మీరు ఈ క్రీమ్ బేస్ లో చాలా బ్లౌజెస్ చూసుండొచ్చు. చాలా మంది దీంట్లో కర్దానా లేకపోతే వేరే వేరే మెటీరియల్స్ బీడ్స్ యూజ్ చేస్తారు.
బీట్స్.
కానీ మనం కంప్లీట్ గా థ్రెడ్ యూజ్ చేసి హైలైట్ చేసాం అనమాట. ఇలాంటి బ్లౌజెస్ కి, ఇలాంటి వర్క్ కి పోచంపల్లి శారీస్, ఇక్క శారీస్ చాలా బాగుంటుంది.
నైస్.
సో మనం రెడ్, ఈ బ్లౌజ్ లో రెడ్ అనేది హైలైట్ చేయడం జరిగింది కాబట్టి రెడ్ కలర్ దాంతోనే మనం పైపింగ్ ఇవ్వటం జరిగింది. సో నెక్ కూడా చాలా బ్రాడ్ ఉంటుంది, నీట్ లుక్ ఉంటుంది, క్లోజ్డ్ గా ఉండదు అనమాట. కొంచెం హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు కానివ్వండి, కొంచెం హెల్దీ వెయిట్ లో ఉన్న వాళ్ళు, కొంచెం బ్రాడ్ షోల్డర్స్ ఉన్న వాళ్ళకి కూడా పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసేసి 4000. ఎందుకంటే because of the thread work
చాలా బాగుందండి.
చాలా
రియల్ గా చూస్తే మీకు ఆ ఫీల్ అర్థమవుతుంది అనమాట, ఆ వర్క్ది.
యూనిక్ గా ఉంటుంది అనమాట. సో థ్రెడ్ వర్క్ మనకి లైక్ మెటీరియల్ కర్దానా జర్దోజీతో కంపేర్ చేస్తే ఎప్పుడైనా మగ్గం మనం థ్రెడ్ వర్క్ చేసుకున్నప్పుడు దాని కాస్ట్ అనేది పెరుగుతుంది, ఎందుకంటే టైం టేకింగ్. సో దానివల్ల అనమాట. సో అండ్ ఇది వచ్చేసి 4000. అండ్ నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్. మస్టర్డ్కి మెరూన్ ఇచ్చాం డిఫరెంట్గా విత్ సిల్వర్. ఎందుకంటే దీని మీద మనం గోల్డ్ అనేది మగ్గం చేస్తే హైలైట్ అవ్వదు, బ్లౌజ్ డల్ అయిపోతుంది.
అవును.
సో సిల్వర్ ఏంటంటే చూడ్డానికి బాగుంటుంది. సో ఫ్రంట్ వన్ సైడ్ ఇచ్చాము అండ్ హ్యాండ్కి వచ్చేసి వర్క్ వస్తుంది. అండ్ హ్యాండ్కి కూడా మీకు కట్ వర్క్ రావటం జరిగింది అనమాట. సో మీరు వేసుకుంటే ఖచ్చితంగా ఎల్బో వర్క్ డెఫినెట్గా వస్తుంది, నీట్ లుక్ వస్తుంది.
ఓ ఈజీగా అది. యా.
కొంచెం నాకన్నా కొంచెం హ్యాండ్ పొడుగున్న వాళ్ళకి కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట, ప్రాబ్లం లేదు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 4000.
మంచి అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వల్లే మనకి ఇంత డీటెయిల్డ్గా లైక్ స్టిచ్చింగ్ కానివ్వండి, అంటే ఫిట్టింగ్ వైజ్ ఫ్రీ సైజ్ కాబట్టి ఎవరైనా ఎస్ నుంచి XXL వాళ్ళు కూడా వేసుకోవచ్చు ఆల్టరేషన్ చేయించుకొని.
యా షూర్గా మీకు 34 నుంచి 42 వరకు ఇది అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం లేదు. ఎవరైనా పర్చేస్ చేసి ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళు, కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు మాకు ప్యాడ్స్ వద్దమ్మా అంటారు, ప్యాడ్స్ రిమూవ్ చేసి నేను డిస్పాచ్ చేయడం జరుగుతుంది. సో ప్రాబ్లం లేదు. అండ్ లాస్ట్ వన్ వచ్చేసేసి రేడియం గ్రీన్ ఇది. సో ఇదేంటంటే సిల్వర్ కలర్ టిష్యూ శారీస్తో కానివ్వండి, ఏ ప్లెయిన్ కలర్ శారీతో కూడా పేరప్ చేస్తే కాంట్రాస్ట్లో బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి కాంట్రాస్ట్లో బాటిల్ గ్రీన్ తీసుకోవడం జరిగింది, కంప్లీట్గా silver and silver colour piping and silver colour డోరీ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ వర్క్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3000.
3000 రూపీస్.
యా.